Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ ట్వంటీ ఎయిట్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడైతే ఇది నన్ను కొట్టిందో ఆ క్షణమే నిర్ణయించుకున్నాను దీని జీవితాన్ని కూడా సర్వనాశనం చేయాలి అని, అది తలుచుకుంటూ ఇది కుల్లి కుల్లి చావాలి అని అంటూ కోపంగా చెప్తాడు ఆ అబ్బాయి. లేక ఏడుస్తూ, ప్లీజ్ రా, దాన్ని వదిలేయ్, నా వల్లే కదా ఇది ఎంత, నా కోసమే కదా అది నీ జోలికి వచ్చింది, లేకుంటే నీకు తనకి ఎలాంటి శత్రుత్వం లేదుగా, అందుకే దాన్ని వదిలేయ్ అంటూ ఏడుస్తుంది. ఫ్రెండ్స్ అందరూ కూడా కన్నీళ్లతో ప్లీజ్ రా, మమ్మల్ని వదిలేయ్, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుని నిన్ను క్షమాపణలు అడుగుతాం అని బతిమాలుతాడు. వాళ్ళు ఎంత బతిమాలినా వాడి కఠినమైన మనసు మారదు. ఆ కటిక చీకటిలో ఆ ఉరుముల శబ్దంలో వాళ్ళు ఎంతలా గుండెలు పగిలేలా ఏడ్చినా లాభం లేదని వాణ్ణి ఎన్నో రకాలుగా వేడుకుంటుంటారు. కానీ వాడు అదేం పట్టించుకోకుండా వాడి ఫ్రెండ్కి సైగ చేస్తాడు. వాడి ఫ్రెండ్ ఎవరికో కాల్ చేసి ఓకే అని థంబ్ చూపిస్తాడు. వాడు, ఈరోజు మీ జీవితాలు నా చేతిలో నాశనం అవ్వాల్సిందే, ప్రిపేర్ అయిపోండి అంటూ గట్టిగా నవ్వుతాడు. వాళ్ళు అంత బాధలో కూడా పండుని లేపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఉపయోగం లేదు. తనలో అసలు కదలిక లేదు. అక్కడ జరిగే వాటికి తనకి సంబంధం లేనట్టు మత్తుగా పడుకుని ఉంది. వాళ్ళకి అక్కడ నుండి తప్పించుకుని పారిపోవాలి అనుకున్న పండుని అలాంటి పరిస్థితిలో వదిలి వెళ్ళడానికి మనసు రాక, వాళ్ళని కాపాడే వాళ్ళు ఎవరూ లేరే అనుకుని వాళ్ళ పరిస్థితి తలుచుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటారు. వాళ్ళు అలా ఉండగా ఒక వ్యాన్ వచ్చి వాళ్ళ ముందు ఆగుతుంది. అందులో నుండి ఇద్దరు అబ్బాయిలు కిందకి దిగుతారు. వ్యాన్ రావడంతో వచ్చిన అబ్బాయిల్ని చూసి, రే వీళ్ళని ఈడ్చుకెళ్ళి వ్యాన్లో పడేయండిరా అంటూ ఆర్డర్ వేస్తాడు. వాళ్ళు అలాగేరా అంటూ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులు పట్టుకుని లాక్కుని వస్తుంటారు. వాళ్ళు వద్దు అని ఎంత గింజుకున్నా వీళ్ళ బలం ముందు వాళ్ళ బలం సరిపోవడం లేదు. వాళ్ళు భయంతో బాధతో, ప్లీజ్ ఎవరైనా ఉన్నారా, మమ్మల్ని కాపాడండి, ఈ రాస్కెల్స్ మమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారు, ప్లీజ్ సేవ్ మీ అంటూ పెద్దగా అరుస్తుంటారు. వాడు కన్నింగా నవ్వుతూ, మీరు ఎంత అరిచి గీపెట్టినా ఉపయోగం లేదు, ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు, ఈ చిమ్మ చీకటిలో మిమ్మల్ని రక్షించే నాదులే లేరు, మీరు ఇలా అరిచి అరిచి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి, కొంచెం మాకు కోపరేట్ చేయండి అంటూ పండుని లాక్కెళ్ళడానికి తన ముందుకి వెళతాడు. వాళ్ళు అలా ఒక్కొక్కరిని లాక్కెళ్ళి వ్యాన్ లోపల వేస్తుంటారు. చివరగా పండుని లాక్కెళ్ళి వ్యాన్లో వేయబోతారు అనగా పండుని టచ్ చేసే లోపే ఒక వ్యక్తి బైక్ మీద స్పీడ్గా వచ్చి వాడిని ఒక తన్ను తంతాడు. ఊహించని ఈ హఠాత్ పరిమాణానికి అందరూ షాక్ అయి చూస్తుంటారు. దాంతో వాడు పండుని వదిలి అల్లంత దూరంలో పడతాడు. బైక్పై వ్యక్తి ఫాస్ట్గా వెళ్ళి పండుని పట్టుకుంటాడు. అది చూసిన ఫ్రెండ్స్ వ్యాన్ నుండి బయటకు వచ్చి పండుని జాగ్రత్తగా పట్టుకుంటారు. దాంతో ఆ వ్యక్తి కోపంగా వాళ్ళ అంతు చూడాలి అన్నట్టుగా గట్టిగా పిడికిలి బిగించి వాళ్ళ వైపు వెళ్తుంటాడు. ఇంతలో కింద పడినవాడు కోపంగా అరుస్తూ, ఎవడ్రా నువ్వు, నన్నే తంతావా, ఎంత డేర్రా నీకు అంటూ ఆ వ్యక్తి ముందుకు వచ్చి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అంతే, వాడి చేతిని వెనక్కి మడిచి పొట్టలో ఒక గుద్దు గుద్దుతాడు బైక్లో వచ్చిన వ్యక్తి. దాంతో వాడు కడుపు పట్టుకుని బాధతో విలవిలలాడుతుంటాడు. వెనక నుండి వాడి ఫ్రెండ్స్ ముగ్గురు ఒక్కసారిగా అతనిపై అటాక్ చేస్తారు. ఆ అబ్బాయి ముగ్గురిని బలంగా విదిలించి కొట్టి ఒక్కొక్కడిని విరక్కొడుతుంటాడు. వాళ్ళు కూడా అతనిపై కలబడతారు. ఈలోపు కింద పడిన వాడు వచ్చి ఆ వ్యక్తిని కర్రతో కొట్టబోతాడు. అది చూసిన ఆ వ్యక్తి వాడి చేతిలో ఆ కర్రని లాక్కుని అందరినీ చితక్కొడతాడు. ఎంతలా అంటే వాళ్ళ ఎముకలు అన్నీ విరిగిపోయే అంత కసిగా, కోపంగా, ఇంకొకసారి ఏ ఆడపిల్ల జోలికి అయినా వెళ్ళాలంటే భయపడేంతలా కొడతాడు. వాళ్ళు ఆ దెబ్బలకి తట్టుకోలేక అక్కడ నుండి పారిపోవాలని పరిగెడుతుంటారు. ఆ వెధవలు అలా పరిగెత్తడం చూసి వాళ్ళ వెంట పడి తరిమి మరీ కుమ్మేస్తాడు. వాళ్ళు ఎలాగోలా ఆ వ్యక్తి నుండి తప్పించుకుని వెళ్ళిపోతారు. ఆ వెధవలు వెళ్ళిపోయాక ఆ వ్యక్తి ఇదంతా షాకింగ్గా చూస్తున్న పండు ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, మీరేం కంగారు పడకండి, వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్తూ కొంచెం కంగారుగా మీకేం కాలేదుగా అంటూ వాళ్ళను చూసి, అయ్యో దెబ్బలు తగిలినట్టున్నాయి, బ్లడ్ కూడా వస్తుందే అని బాధగా ఎవరికో కాల్ చేసి అర్జెంటుగా అక్కడికి రమ్మని చెప్తాడు. వాళ్ళు అతన్నే చూస్తూ కంటి నిండా నీళ్లతో, చాలా చాలా thanks అండి, మీరు కనుక ఇప్పుడు రాకపోయి ఉంటే ఈరోజు వాడి చేతుల్లో మా జీవితాలు నాశనం అయిపోయి ఉండేవి అంటూ బాధగా చెప్తారు.
ఆ వ్యక్తి వాళ్ళని, ప్లీజ్ అండి, మీరు అలా బాధపడకండి, ఇప్పుడు మీకు ఏం కాలేదుగా అని ఓదారుస్తూ పండు వైపు చూసి బాధగా, ఇంతకీ ఈ అమ్మాయికి ఏమైంది, ఎందుకు ఇలా స్పృహ లేకుండా పడుంది అని అడుగుతాడు. దాంతో వాళ్ళు పబ్కి వెళ్ళిన దగ్గర నుండి ఇప్పటి వరకు జరిగిందంతా చెప్తారు. అది విన్న ఆ వ్యక్తికి ఆ వెధవలపై చాలా కోపం వస్తుంది. వాళ్ళు ఈ క్షణం అతని కళ్ళ ముందు ఉండి ఉంటే వాళ్ళని చంపేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు, అంత కోపంగా ఉన్నాడు అతను. వాళ్ళు పారిపోయి వాళ్ళ ప్రాణాలు కాపుకు కాపాడుకున్నట్టే, లేదంటే ఇప్పుడు అతని చేతుల్లో చచ్చేవారు. ఇది అలా ఉండగా అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. ఈ వ్యక్తి ఫాస్ట్గా పండుని ఎత్తుకుని కారులో పడుకోబెట్టి ఫ్రెండ్స్ని రమ్మని పిలుస్తాడు. వాళ్ళు వచ్చి కారులో కూర్చుంటారు. ఆ కారులో వచ్చిన అబ్బాయి మాత్రం అక్కడ జరిగేది ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏంట్రా ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరు వీళ్ళంతా, వాళ్ళ ఒంటి నిండా ఆ దెబ్బలు ఏంటి అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. ఆ వ్యక్తి, రే నీకు అవన్నీ చెప్పే టైం లేదు ఇప్పుడు, నువ్వు నా బైక్ వేసుకుని నన్ను ఫాలో అవ్వు, నీకు అన్ని విషయాలు తరువాత వివరంగా చెప్తాను అంటూ కార్ స్టార్ట్ చేసి వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళాక ఆ కార్ తీసుకొచ్చిన అబ్బాయి చేసేదేం లేక వాళ్ళ కార్ని ఫాలో అవుతాడు. ఆ వ్యక్తి ఫాస్ట్గా కార్ని ఒక హాస్పిటల్ ముందు ఆపి పండుని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తాడు. డాక్టర్ వచ్చి పండుని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి, ప్రాబ్లం ఏం లేదు, ఏదో మత్తుమందు హెవీ డోస్ ఆమె బాడీలోకి వెళ్ళింది, అందుకే స్పృహ లేకుండా పోయింది, ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చానుగా, ఇంకొన్ని గంటల్లో నార్మల్ అయిపోతుంది అని చెప్పి అక్కడ నుండి వెళ్తూ ఫ్రెండ్స్ గాయాల్ని చూసి నర్సుని పిలిచి ఫ్రెండ్స్కి బ్లడ్ క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేయమని చెప్పి పెయిన్స్ తగ్గడానికి ఇంజెక్షన్ రాసిచ్చి అది వేయమని చెప్పి, మీరు కావాలంటే తనను ఇంటికి తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. డాక్టర్ ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసరికి అందరూ రిలాక్స్ అవుతారు. ఫ్రెండ్స్ డ్రెస్సింగ్ చేయించుకునే లోపు ఆ వ్యక్తి ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. ఆ వ్యక్తి అతని ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటారు. ఇప్పుడైనా చెప్పరా బాబు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు ఫ్రెండ్. దాంతో ఆ వ్యక్తి జరిగిందంతా చెప్తాడు. అది విన్న ఫ్రెండ్, ఓహ్ గాడ్, ఎంత ప్రమాదం తప్పిందిరా, టైంకి నువ్వు వెళ్ళకుంటే ఓ గాడ్ అంటూ కంగారు పడతాడు. ఆ వ్యక్తి, అవునురా చాలా పెద్ద ప్రమాదం తప్పింది అంటూ మాట్లాడుతుంటాడు. వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఫ్రెండ్స్ డ్రెస్సింగ్ చేయించుకుని పండు దగ్గరికి వస్తారు. అప్పుడు ఆ వ్యక్తి డాక్టర్ ఇంటికి వెళ్ళిపోమ్మన్నాడు కదా, వెళ్దాం పదండి అంటాడు. వాళ్ళు ఈ టైంలో అలా ఇంటికి ఎలా వెళ్ళాలా అని మనసులో అనుకుంటుంటారు. వాళ్ళ మనసులో మాటలు వినపడినట్టుగా, అయ్యో మిమ్మల్ని ఇప్పుడు వెళ్దామనింది మీ ఇంటికి కాదండి, మాతో పాటు వెళ్దామంటున్నాను అని చెప్తాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి అలా పిలిచేసరికి వాళ్ళు కొంచెం ఆలోచిస్తుంటారు. ఏంటండి మాతో రావడానికి భయంగా ఉందా, మిమ్మల్ని ఏమైనా చేస్తాము అని మా పైన నమ్మకం లేదా అని అడుగుతాడు ఆ వ్యక్తి. ఆ మాటకి వెంటనే ఫ్రెండ్స్, అయ్యో అంత మాట అనకండి, మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని నమ్ముతాము, ఈరోజు మీరే లేకుంటే ఈ పాటికి మేము ఏమైపోయేవాళ్ళమో అంటారు బాధగా. మరి నమ్మకం ఉన్నప్పుడు ఇంకెందుకు సంకోచిస్తున్నారు మాతో రావడానికి అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు ఫ్రెండ్స్, అంటే మీకెందుకు మా వల్ల ఇబ్బంది అని అందుకే అంటారు చిన్నగా. అయ్యో ఇందులో ఇబ్బంది ఏం లేదు, మీరు ఈ టైంలో ఇలా తనని తీసుకుని ఇంటికి వెళ్తే ఇంట్లో వాళ్ళు ఏం జరిగిందో అని కంగారు పడతారు, అందుకే ఈ నైట్కి మాతో రండి, రేపు పొద్దున్నే మిమ్మల్ని క్షేమంగా మీ ఇంటి దగ్గరకు చేరుస్తాం అని చెప్తాడు. అతను చెప్పింది కరెక్టే అని ఇంకా వాళ్ళు కూడా ఏం మాట్లాడలేక ఓకే అంటారు. వాళ్ళు ఓకే అనేసరికి వాళ్ళు వెళ్ళి బిల్ పే చేసి వచ్చి పండుని తీసుకుని కార్ దగ్గరికి వెళ్తాడు. ఫ్రెండ్స్ వాళ్ళని ఫాలో అవుతూ కారులో కూర్చుంటారు. అతను కార్ స్టార్ట్ చేస్తాడు. ఫ్రెండ్ని ఇంతకు ముందులానే బైక్లో రమ్మని చెప్తాడు. అలా వాళ్ళు ఒకరి వెనక ఒకరు ఆ వ్యక్తి ఇంటి దారి పడతారు. కారులో వెళ్తున్నప్పుడు ఫ్రెండ్స్ అడగాలా వద్దా అనుకుంటూ, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇంతకీ మీ పేరేంటి అని చిన్నగా అడుగుతారు. అతను చిన్నగా నవ్వుతూ my name is Krishna అని చెప్తాడు. ఓహ్ నైస్ నేమ్ అంటారు వాళ్ళు. Thank you అంటాడు ఆ వ్యక్తి చిన్నగా నవ్వుతూ. తర్వాత వాళ్ళు, కృష్ణ గారు మిమ్మల్ని ఇంకొకటి అడగొచ్చా అంటారు. ఏంటండి అడగండి అంటాడు కృష్ణ. మీ ఫేస్కి ఆ మాస్క్ ఏంటి అని అడుగుతారు వాళ్ళు. ఓహ్ అదా, ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయ్యి నా మొహంపై గాయాలు అయ్యాయి. గాయాలు తగ్గాయి కానీ వాటి తాలూకు మచ్చలు అలానే ఉండిపోయాయి. అవి కవర్ చేసుకోవడానికి బయటికి వచ్చినప్పుడు ఇలా మాస్క్ వేసుకుంటాను అని చెప్తాడు కృష్ణ. అయ్యో అవునా, సారీ అండి అంటారు వాళ్ళు ఒకంత బాధగా. It's okay అంటాడు కృష్ణ. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.